పోతే నెక్స్ట్ మన శ్రీ అస్ట్రోయోగ విద్యా సంస్థలో నెక్స్ట్ చేసే క్రియ సెన్సింగ్ ఆర్గాన్స్కి. ఇప్పుడు ముక్కులకి లంగ్స్కి సరిపోయింది. ఇప్పుడు మనకు చెవి రంధ్రాలలో నుంచి కూడా ఈ యొక్క సముద్ర హోరు వినిపిస్తుంది. దానికి ఇలా ఈ అరచేయిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి, చెవు పైన పెట్టి ఈ తలను ఇట్లే ఉంచాలి, ఇలా బెండ్ చేయకూడదు. ఇలా ఉంచితే మనకు సముద్ర హోరు వినిపిస్తుంది. అలాగే నెక్స్ట్ ఈ చెవిలో కూడాను ఇలా పెట్టి నెట్టాలి, చేత్తో నెట్టాలి, తలను కూడా నెట్టాలి, లెఫ్ట్ వైపు చేతిని కుడివైపు నెట్టాలి, కానీ తల బెండ్ అవ్వకూడదు. సముద్ర హోరు వినిపిస్తుంది. అప్పుడు మనకి ఈ యొక్క సెన్సింగ్ ఆర్గాన్ అయినటువంటి చెవులలో ఉన్నటువంటి సమస్యలన్నీ క్లియర్ అవుతాయి. మరి కళ్ళు clock wise, anti clock wise, ఇవి సెన్సింగ్ ఆర్గాన్స్కి సంబంధించినవి. నెక్స్ట్ వచ్చేసి ఓంకారం. అందరూ ఆ అని కాలు నుంచి నాభి వరకు అంటారు, ఊ అని నాభి నుంచి కంఠం వరకు అంటారు, ఉమ్మని కంఠం నుంచి పురే వైపు అంటారు. అది రాంగ్. శాకిని డాకిని దుష్టశక్తులు లేచి మనిషి అతలాకుతలమై అధపాతాళానికి చేరిపోయేది, శూన్యంలో కృష్ణబిలంలోకి వెళ్ళిపోతుంది విష్ణు యొక్క విశ్వమంతా. ఇలా సాధన అందరూ పెంపొందిస్తే వాళ్ళు చనిపోతారు, వాళ్ళతో పాటు సొసైటీ కూడా నాశనం అయిపోతుంది. మరి ఎలా? పైనుంచి తీసుకోవాలి. పైన స్పేస్, అట్లే నక్షత్ర మండలం, ఆకాశము, గాలి, లంగ్స్లో గాలి ఉందిగా, నెక్స్ట్ అగ్ని, జఠరాగ్ని, నెక్స్ట్ స్వాధీన చక్రంలో యూరిన్, అదే జలము, అక్కడే బ్లాడరు, ఉమ్మనీరులో బేబీ పెరగడము, నెక్స్ట్ మూలాధారం, జననేంద్రియాలు, అలాగే కర్మేంద్రియాలు. దానికి సంబంధించి ఇది తెలుసుకున్నాం. వీటన్ని ఈ యొక్క విశ్వశక్తిని ఇక్కడి నుంచి తీసుకోవాలి. అమ్మ గాయత్రి మంత్ర సాధన చేత అమ్మవారి దీక్షని ఇలా తీసుకోవాలి. ఆమె మనలో ఉన్న పాతక పాదాల చేష్టలను, దయ్యాల వేష్టలను వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తుంది. ఆ ఓ ఇప్పుడు ఒకసారి ఒక శంకు తీసుకొని ఊడక్కర్లా, నీ నాలుకను ఎట్లా మడిచి ఎట్లా ఉంచేదాన్ని బట్టే నీ వాయిస్ సౌండ్కు ఆ యొక్క శంకు ఊదినటువంటి నాదం వస్తుంది. ఫస్ట్ నాలుక పైకి కేచరి ద్వారా మడిచి అలా వస్తుంది. మామూలుగా ఓం అనేదానికి ఇది భ్రమరనాదం లాగా వస్తుంది. భ్రమరం అంటే తేనెటీగ తిరిగినట్టు వస్తుంది. అలాగే ఈ యొక్క ఓంకార ధ్వనిలో నాలుకను మార్చడం ద్వారా ఈ విధంగా ఓంకారాన్ని మనము చేయాలి. స్వస్తి.